మలిదశ తెలంగాణ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించి ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన ఘనత మా విశ్వకర్మ జాతిరత్నం దరువు అంజన్నకు దక్కుతుందని అఖిల భారతీయ విశ్వకర్మ మహాజన రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం అన్నారు. అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ వార్షికోత్సవానికి పురస్కరించుకొని ఉద్యమకారుడు దరువు అంజన్నను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కౌలే జగన్నాథం మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా విశ్వకర్మల హక్కుల సాధనకై ఎన్ని పోరాటాలు చేసినా విశ్వకర్మ బతుకులు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే అన్న చందంగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా విశ్వకర్మ జీవితాలు మార్పు రాలేదని వ్యక్తం చేశారు. సంఘ కోశాధికారి మురళి మాట్లాడుతూ కార్పొరేట్ ప్రపంచంలో విశ్వకర్మలు అణచివేతకు గురయ్యారని, ఇకనైనా వారి జీవితాల్లో మార్పు రావాలని కోరుకుంటున్నానని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉపాధ్యక్షులు విశ్వనాథుడు రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా విశ్వకర్మలు మనుగడకై ముందుకు రావాలని కోరారు. ప్రజా ఉద్యమ కళాకారుడు దరువు అంజన్న మాట్లాడుతూ 10 ఏళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనలో విశ్వకర్మలకు చిల్లి గవ్వ కూడా దక్కలేదని, విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి మొండిచేయి చూపించారని దుయ్యబట్టారు. ఇతర కులస్తులకు కుల సంఘ భవనాలు నిర్మించి ఉప్పల బగయాతుల్లో విశ్వకర్మలకు మాత్రం భవనం నిర్మించలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అయిన విశ్వకర్మ కార్పొరేషన్ కు చైర్మన్ ను నియమించి విధులు కేటాయించి విశ్వకర్మలకు న్యాయం చేయాలని కోరారు.
మా అక్కలందరికీ, మా అన్నగారికి, మా తమ్ముళ్ళందరికీ జై బోలో, జై బోలో, విశ్వకర్మలకు జై బోలో.
Thank you, thank you very much. మళ్ళా మీరు ఎప్పుడు సభ పెట్టినా మొదటిసారి వచ్చి ఒక గంట టైం కేటాయించి మిమ్మల్ని అందరికీ మాటలు పాటల ద్వారా రూపొందిస్తారని మాటిస్తూ మొదటి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సభ దిగ్విజయం చేసినందుకు విశ్వకర్మలందరికీ కూడా పాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.
ఇట్లాంటి సభలో మాట్లాడిన అన్నగారికి హృదయపూర్వక విశ్వకర్మ ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు మాకు ఎప్పుడు ఎల్లవేళలా మాకు ఉంటారని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మన విశ్వకర్మ అఖిల భారత విశ్వకర్మ మహాసభ కార్యక్రమాన్ని మన అన్న కౌలే జగన్నాథ గారు నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఈరోజు మన ఎలక్షన్లలో మనకు ఎంతమంది వచ్చామో దానికన్నా ఈరోజు మంచి మెజారిటీ వచ్చిన మొత్తము మండలాల నుంచి, జిల్లాల నుంచి వచ్చిన మన విశ్వకర్మ సోదరులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇట్లాంటివి మనము సంవత్సరాలు ఒకటో రెండో చేసుకుంటుంటే ఈరోజు అందరికీ విశ్వకర్మ అందరూ బాగా కలిసి ఉన్నారు, మీరు ఐకమత్యంగా ఉండడానికి సందేశం వస్తుంది అందరికీ. ఈరోజు మన రాష్ట్ర నాయకులు కాకుండా మన దేశం నుంచి, నెలల నుంచి, ఢిల్లీ నుంచి, మహారాష్ట్ర నుంచి వచ్చిన మా అన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభ మా కౌలె వలన చాలా పట్టుదలతో అనుకుంటున్న ప్రయత్నం బాగా సక్సెస్ చేసిన మీ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళలకు అందరికీ, అన్నదమ్ములకు, అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.